Welcome back. చెప్పండి, ఎలా అనిపించింది ఈరోజు? Excellent. Thank you Vani, thank you Madhavi గారు. ఎస్.
మేడం. నేను మేడం వాణిని.
చెప్పండి.
వాణి, నమస్తే, welcome.
నమస్తే మేడం.
ఉన్నారు?
ఈరోజు చాలా బాగా అనిపించింది మేడం. నెక్స్ట్ మీరు ఇది సెల్ఫ్ హీల్ చేశారు కదా, ఫస్ట్ లో సెల్ఫ్ ఇది చేసుకోండి అన్నారు కదా, అప్పుడు ఆవలింతలు వచ్చేస్తున్నాయి మేడం బాగా. అదే నెగిటివ్ ఎనర్జీ తీసేసారు అని అన్నప్పుడు కంట్రోల్ చేసుకోవద్దు అన్నారు కాబట్టి ఇంక నేను అలా ఊరుకున్నాను.
Very nice.
ఆ అది చాలా ఆవలింతలు బాగా వచ్చే చాలా బాగుంది మేడం ఈ రోజు. అసలు నేను బాగా కనెక్ట్ అయ్యాను. డివైన్ వైట్ లైట్ మాత్రం బాగా ఫ్లో అవుతా ఉంది. నాకు బాగా తెలిసింది ఈ రోజు, బాగా తెలిసింది మేడం. రోజు కంటే కూడా ఈ రోజు ఇంకా బాగా తెలిసింది అనమాట. అది షేర్ చేసుకుందామని.
Three days అంటున్నారు కదా, that's why.
ఉమ్, ఉమ్, ఉమ్. తర్వాత ఈ-
క్యాచ్ అప్ అవుతారు, క్యాచ్ అప్ అయితే.
వన్ నాట్ ఎయిట్ టైమ్స్ చేసినప్పుడు కూడా కంట్లోంచి ఇలా వాటర్ లాగా వచ్చి చాలా బాగా కనెక్ట్ అయినట్టు అనిపించింది మేడం.
వెరీ నైస్ రాణి.
ఆ,
స్టాప్ చేయొద్దండి. ఓకే, చేసుకోవద్దండి.
ఆ, అదే అన్నారని ఇంక నేను స్టాప్ చేయలేదు. ఉమ్, ఉమ్, ఆ, అదే అదే.
క్లోజ్ చేసుకోవద్దండి, లీవ్ it open.
ఓకే. ఉమ్,
Let it come out completely. దానికే కూర్చున్నాము మనం.
ఆ, అవునవును.
Let ఓకే.
Let go చేయండి అన్నప్పుడు నేను ఇలా అని ఊదేశాను. అది ఒకటి చేశాను అనమాట.
ఎలా అనిపిస్తుందో
అదే ఎన్నిసార్లు let go చేయండి అన్నప్పుడు అన్నిసార్లు అలాగే చేశాను. ఎందుకంటే ఇంక వేరేలా చేయటం నాకు ఇక్కడ అర్థం కాలేదు. సరే అని ఇంకా అలా చేశాను అనమాట. అది.
ఓకే, that's okay. ఎలా చేస్తేనో పర్లేదు, చేయాలి అంతే. Let go చేయాలి.
ఆ అదే చేశాను. అవును. ఇంకొక చిన్న డౌట్ అడగొచ్చా మేడం?
కొందరికి
ఇప్పుడు ఎవరినైనా మనం సారీ అడగాలని అనుకున్నప్పుడు ఆ వ్యక్తి ఎదురుగుండా ఉంటే అడిగేయొచ్చా మేడం?
సారీ, అర్థం కాలేదు, నిదానంగా చెప్పండి.
ఆ ఇప్పుడు ఎవరినైనా ఉమ్,
గుడ్ మార్నింగ్ వాణి గారు.
ఓకే, శ్రీనివాస్ will.
హ్యాపీగా అడగచ్చు మీరు.
ఆ, అదే ఆ డౌట్ ఒక్కటే.
అంటే జనరల్ గా మనకి కొంచెం ఈగో ఉంటుంది.
ఆ అదే ఆ
అంటే మీరు ఓపెన్ హార్టెడ్ కాబట్టి మీరు అడుగుతా ఉంటారు, చాలా మంది అడగరు, మనసు ఒప్పుకోదు.
ఆ, అదే ఆ ఆ
అటువంటిప్పుడు ఏం చే- మనకి ఆ ఫీలింగ్ మనసులో ఈగో ఉన్నప్పుడు మనసులో చెప్పుకోవాలి, ఒక రోజు కాదు డైలీ చెప్పుకోవాలి.
ఆ ఉమ్, ఉమ్, అదే అదే ఆ,
అలా చెప్పుకుంటే మన మన ఫ్రీక్వెన్సీ వాళ్ళకి వెళ్ళి వాళ్ళే మళ్ళీ మీతో కన్సిడర్ చేస్తారు.
ఆ, అదే ఒకవేళ ఆ వ్యక్తి ఎదురుగుండా ఉన్నారనుకోండి, మనం డైరెక్ట్ గా అడగాలంటే అడిగేయచ్చు.
లేదు డైరెక్ట్ అనుకో అడిగేయచ్చండి, హ్యాపీగా అడగచ్చండి, తప్పులేదు.
ఓకే ఓకే ఉమ్, సరే.
అలా అడిగి ఎప్పుడైతే అడిగారో మీ మనసు మీ మనసులో బాధ మొత్తం పోతుంది.
అదే అదే ఓకే.
ఫస్ట్ మీకు జరిగేది అది. అవతల వాళ్ళకి అవతల వాళ్ళకి ఏంటంటే మీ మీద కోపం పోతుంది, మ- మళ్ళీ ఫ్రెండ్షిప్ మొదలవుతుందండి.
ఉమ్, అదే అదే ఉమ్, అదే అదే ఉమ్, అదే చిన్న డౌట్ క్లియర్ చేసుకుందామని అనుకున్నాను.
ఆ, ఆ, ఏం పర్వాలేదండి, మీరు చెప్పింది కరెక్టే.
ఆ, ఆ, Okay okay thank you thank you.
హ్యాపీగా అడగండి, ఏం కాదు.
అర్థమైంది.
ఫర్గివ్నెస్ మన మెయిన్ సబ్జెక్ట్ మెయిన్ థింగ్ అండి.
ఆ, అదే సార్, అదే.
హ్యాపీ చేయండి, ఓకేనా?
Thank you thank you.
Tell me.
Sorry, please forgive me. Thank you. I
I love you dear.
just few second fresh up అయ్యి వెంటనే ఎందుకో స్టమక్ పెయిన్ అనిపించింది. టూ మినిట్స్ అలాగ అనిపించింది. ఇంకా పెయిన్ క్లాస్ స్టార్ట్ అవుతుందని టెన్షన్ లేదు ఈరోజు. అదే టెన్షన్ ఏం తీసుకోలేదు, ఫ్రీగా ఉన్నాను. అసలు ఏ టెన్షన్ లేకున్నట్లు స్టార్ట్ అయ్యింది అవుతుంది అని ఫీల్ లోనే ఉన్నాను. కానీ నేను వచ్చే లోపల ఇంకా అప్పుడే జస్ట్ టూ సెకండ్స్ స్టార్ట్ అయ్యింది. అయ్యాను, కూర్చున్నాను. మీరు చెప్పే దాన్ని బట్టి అన్ని వింటూనే ఉన్నాను. కానీ నాకు ఎక్కువ స్టమక్ పైన ప్రెజర్ పడింది ఈరోజు. ఆ నేను మీరు డివైన్ వైట్ అన్నప్పుడంతా నాకు పైనుంచి రావట్లేదు. ఫస్ట్ అది అక్కడ క్లీన్ చేసుకోవాలనే నా థాట్ అంతా అక్కడే ఉంది. కానీ క్లాస్ మొత్తం ఎప్పుడు ఇంకా డివైన్ వైట్ నా బాడీ అంతా స్ప్రెడ్ అయినప్పుడే నాకు అప్పుడు కొంచెం హైట్ గా ఫీల్ అయ్యి చాలా పెయిన్ రిలాక్స్ అయింది. చాలా హ్యాపీగా అనిపించింది. క్లాస్ మొత్తం అయ్యే లోపల నేను ఫ్రీ అయిపోయాను.
Super.
వెంటనే వాటర్ తీసుకుని వాటర్ తాగేసి, హీలింగ్ వాటర్ తీసుకొని హీలింగ్ వాటర్ తాగేసాను first.
Excellent. Divine blessings to you dear. Excellent, excellent. వీళ్ళు ఉఫ్ అన్నారు కదా, మీరు ఇలా తీసి కూడా వేయొచ్చు. Why are you waiting? Wait చేయొద్దండి. ఇలా ఉంటే మానసికంగా జస్ట్ త్రో it. కడుపులో ఉంటే జస్ట్ ఇలా పట్టుకుని జస్ట్ త్రో it అంతే. Let go చేయండి, చెయ్యొచ్చు మీరు. I'm there to help you.
ఇలాగే Stomach పైన చేయి పెట్టేసి
Energy ఇప్పుడు చేస్తే ఇమ్మీడియట్ పోతుంది.
అలాగే చేశాను. స్టమక్ పైన చేయి పెట్టేసి ఇలా తీసేసానమ్మా.
Okay, do it.
అప్పుడు నాకు ఫ్రీ అనిపించింది, చాలా happy.
Very nice, very nice. ఇక్కడే కూర్చొని just move around, energy move అవ్వాలి.
ఎందుకు వచ్చిందో
Okay Shilpa, just move around and then come back. Okay, divine blessings to each and everyone.
thank you.
I'll see you all tomorrow. Have a blessed day. Welcome. Bye.